Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం ప్రిపేర్ చేయబోయే రెసిపీ ఫ్రూట్ సలాడ్. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులోకి ఒక అర లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని మిల్క్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. పాలు బాగా కాగిన తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ని నార్మల్ మిల్క్లో యాడ్ చేసుకొని స్వీట్నెస్ తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకొని ఇది బాగా కరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇందులోకి యాపిల్ ముక్కలు, మామిడి పండు ముక్కలు, అలాగే అరటిపండు ముక్కలు, సపాటా ముక్కలు, ద్రాక్ష ముక్కలు, అలాగే దానిమ్మ గింజలు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ ఫ్రూట్ అవైలబుల్గా ఉంటే దాన్ని యూస్ చేసుకోవచ్చు. అలాగే దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని హనీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోతుంది. దీన్ని కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచి తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసుకోండి.